నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to P V news. రాష్ట్ర కాంగ్రెస్లో, రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు ఒక చిన్న సమస్య వచ్చి పడ్డది. సమస్య చిన్నదే, కానీ అది పెద్దదాని గురించి వచ్చి పడ్డది. అదే పెద్ద కుర్చీ సమస్య. రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పుడు ఎవరిని వాళ్ళని మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, అందులో కొంచెం అగ్రకుల నాయకులు ఉంటారు కదా, వాళ్ళని ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళకు పెద్ద కుర్చీ ఉండాలని చెప్తున్నారట. కుర్చీ పెద్దగా ఉండాలంటే ఎత్తుగా ఉండాలి, కుర్చీ చిన్నగా ఉండొద్దు, అందరితో సమానంగా అసలే ఉండొద్దు. మామూలుగా ఏదైనా సభ జరిగినప్పుడు వేదిక మీద మామూలుగా అందరికీ సమానంగా వేస్తారు. ఎవరైనా వివిఐపి ముఖ్యమైన నాయకుడు, మంత్రి ముఖ్యమంత్రి వస్తే కొంచెం స్పెషల్ చైర్ వేస్తారు, దాని మీద ఒక క్లాత్ వేస్తారు, మంచిగా టర్కీ టవల్ అది వేసి నీట్గా పెడతారు. కానీ ఇప్పుడు అట్లా కాదు, మీరు టర్కీ టవల్ వేసినా ఇంకేసినా ఏం వేసినా వేయకున్నా చైర్ మాత్రం హైట్ ఉండాలి, చైర్ ఖచ్చితంగా ఎత్తు ఉండాలి. మనిషి ఎత్తుకున్నా మనిషి చిన్నగున్నా సరే కుర్చీ మాత్రం ఎత్తుగా ఉండాలని చెప్తున్నారట. ఆ ఎత్తు కుర్చీలోనే కూర్చుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది మేజర్గా అగ్రకులానికి సంబంధించినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఈ విధానాన్ని పాటిస్తున్నారని చెప్పి వినిపిస్తున్నది. ఇట్లాంటి మరి అలవాటు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి. ముఖ్యమంత్రి revanth reddy ఎక్కడికి పోయినా, ఢిల్లీ పోయినా, రాష్ట్రంలో ఉన్నా ఎక్కడున్నా పెద్ద కుర్చీలో కూర్చుంటారు. పెద్ద కుర్చీ అందుబాటులో లేకుండా నాలుగు కుర్చీలు వేసి ఆ కుర్చీ పైన కూర్చుంటారు. ఆయన కొంచెం హైట్ తక్కువ ఉంటారు, కానీ ఆయన కంటే రెండు మూడు ఫీట్లు ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకంటే కూడా ఎత్తు ఉండేలాగా కుర్చీలు వేసి కూర్చోబెడతారు ఆయన. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ చేసినా, ఢిల్లీలో ప్రెస్ మీట్లో మాట్లాడినా, లేకపోతే ఇక్కడ మంత్రిమండలి సమావేశం జరిగి మంత్రిమండలి సమావేశం తర్వాత ప్రెస్ మీట్ జరిగినా, ఎవరైనా డెలిగేట్స్ వచ్చినా, అది ఏ కార్యక్రమం అయినా సరే ముఖ్యమంత్రి గారు కొంచెం ఎత్తు కుర్చీలో కూర్చుంటారు. పార్టీ నాయకులతో మీటింగ్లు అయినా, కమాండ్ కంట్రోల్ సెంటర్ అయినా, సెక్రటేరియట్ అయినా, అది ఎక్కడైనా కానీ ముఖ్యమంత్రి Revanth reddyకి కాస్త ఎత్తు కుర్చీ కావాలి. ఒకవేళ కుర్చీ ఎత్తు లేకుంటే దాని మీద ఇంకో కుర్చీ వేసి దాన్ని ఎత్తుగా చేసి అప్పుడు కూర్చుంటారు ఆయన. అంటే మిగతా వాళ్ళందరికంటే నేను హైట్లో కనబడాలి అనేది ఆయన ఉద్దేశం. మిగతా వాళ్ళు ఎంత హైట్ ఉన్నా కూడా నేను ముఖ్యమంత్రిని కాబట్టి, పెద్ద పదవిలో ఉన్నా కాబట్టి నేను హైట్లో ఉండాలి, ఎత్తుగా కనబడాలనే ఉద్దేశంతో ఆయన ఆ ఎత్తు కుర్చీలో కూర్చుంటున్నట్టున్నారు. మేబీ ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఓకే అనుకుందాం. కానీ చాలామంది మిగతా నాయకులు కూడా అదే పని చేస్తున్నారు. రీసెంట్గా శివసేనారెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఒక కార్పొరేషన్కి చైర్మన్గా ఉన్నాడు. ఆ శివసేనారెడ్డి ఒక మంత్రి ఛాంబర్కు పోతాడు. బీసీ మంత్రి వాకిటి శ్రీహరి బీసీ మంత్రి ఛాంబర్కు పోయి ఆయన చైర్లో కూర్చుంటాడు. ఆ చైర్ కూడా ఎత్తు లేపుకొని కూర్చుంటాడు మంత్రి చైర్లో. ఈ మంత్రి ఎక్కడ కూర్చుంటాడు? పక్కన కింద చిన్న కొంచెం డౌన్ ఉన్న చైర్ వేసుకొని కింద కూర్చుంటాడు. ఈయన బీసీ మంత్రి, బీసీ వెళ్ళిన ఆయన రెడ్డి. సో ఈయన కింద కూర్చుంటాడు, ఆయన పైన కూర్చుంటాడు. సో ఇట్లా అంటే ముఖ్యమంత్రి గారిని చూసి వీళ్ళందరూ కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఎత్తుగా కూర్చోవాలి, మనం ఎత్తు దర్పం ప్రదర్శించాలన్న ఆ దాంట్లో వెళ్తున్నట్టున్నారు మరి వీళ్ళందరూ కూడా.
అంటే ఇది ఇప్పుడే స్టార్ట్ కాలేదు, కేవలం ఇక్కడనే స్టార్ట్ కాలేదు. గతంలో యాదగిరిగుట్టకు ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ముఖ్యమంత్రి revanth reddy భార్య, వీళ్ళందరూ కూడా ఎత్తు పీటల మీద కూర్చుంటారు పూజ జరిగేటప్పుడు. కానీ దళిత సామాజిక వర్గానికి చెందిన భట్టి విక్రమార్కను మాత్రం కింద చిన్న పీటేసి కింద కూర్చోబెడతారు. అంటే అక్కడ కూడా అగ్రకులం పైన చిన్న కులం కింద. సేమ్ ఇక్కడ కూడా మిగతా సందర్భాల్లో కూడా ముఖ్యమంత్రి చైర్ పైకి ఉంటుంది. అఫ్ కోర్స్ ఇక్కడ కూడా రెడ్లు పక్కన మంత్రులు ఉన్నా కానీ వాళ్ళకంటే ఈయన చైర్ హైట్లు ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి రెడ్లలో కూడా ఈయన ముఖ్యమంత్రి కాబట్టి ఈయన చైర్ హైట్ ఉంటుంది, మిగతా వాళ్ళది డౌన్ ఉంటుంది. సేమ్ నిన్న మనం శివసేన రెడ్డి కూడా వాకిటి శ్రీహరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాకిటి శ్రీహరి కిందికి ఉంటాడు, శివసేన రెడ్డి ఎత్తుకుంటాడు. సో ఇదంతా కూడా ఇప్పుడు సమస్య ఎత్తు కుర్చీలతో వస్తూ ఉన్నది. మరి ఇప్పుడు కంప్లీట్గా అన్ని మార్చేస్తారేమో, ఎక్కడికి పోయినా ఎత్తు ఎత్తుగా కుర్చీలు వేసి కూర్చోబెడతారు కావచ్చు. మనం చేసే పనులు గొప్పగా ఉండాలి, మనం చేసే పనులు ఉన్నతంగా ఉండాలి, మనం చేసే ఏమంటారు మన కీర్తి గొప్పగా ఎత్తుగా ఉండాలి. మనం నాలుగు చీరలు వేసుకొని ఎత్తుకు ఎదగడం, నాలుగు చీరలు వేసుకొని పైకి కూర్చున్నంత మాత్రాన ఏం కిరీటాలు రావు, సన్మానాలు కావు, ఇది కావు. కానీ ఈ సాంప్రదాయం పెరుగుతా పోతా ఉన్నది చూడండి, ఇప్పుడు దానికి ఆందోళన కలుగుతా ఉంది. ఏదైతే గతంలో revanth reddy ఒక సందర్భంలో చెప్తారు, మా ఇంటి ముందు నుంచి ఎవరన్నా వెళ్ళాలంటే చెప్పులు చేతిలో పట్టుకొని ఇట్లా ఏది తలకున్న టవల్ తీసి కిందికి పట్టుకొని ఇట్లా పోవాలి అది అని చెప్పి మాట్లాడారు. అంటే ఒకప్పుడు అగ్రకుల వాళ్ళ ఇండ్ల ముందు నుంచి దళితులు కానీ బీసీలు కానీ ఇట్లా వెళ్ళాలంటే అట్లా మర్యాదగా చెప్పులు ఇడిచి చేతిలో పట్టుకొని అట్లా వెళ్ళే ఒక బానిసత్వపు అది ఉండే. సో ఇప్పుడు కూడా అట్లాంటి ఆ బానిసత్వపు ఛా ఛాయలు మళ్ళీ వస్తున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఈ ఎత్తు కుర్చీ అనేది ఇప్పుడు ఆ బానిసత్వపు ఛాయల్ని మళ్ళీ తీసుకొస్తున్నట్టు కనిపిస్తున్నది. అంటే ఒక సెక్షన్ పైన ఉండాలి, ఒక సెక్షన్ కింద ఉండాలి. నేను ముఖ్యమంత్రిని కాబట్టి పైన ఉండాలి, మీరు మంత్రులు కాబట్టి కింద ఉండాలి. నేను ఖచ్చితంగా ఎత్తే ఉండాలి. నేను ఒక సామాజిక వర్గం కాబట్టి ఎత్తు ఉండాలి, మీరు కింది సామాజిక వర్గం కాబట్టి కిందకు ఉండాలి. ఈ ఈ అసమానతలన్నీ మళ్ళీ వస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఈ పరిణామాలు ఆ భట్టి విక్రమార్క ఇష్యూ కావచ్చు, revanth reddy ఇష్యూ కావచ్చు, ఇప్పుడు శివసేన రెడ్డి ఇష్యూ కావచ్చు, ఇట్లాంటి చాలా జరుగుతూ ఉన్నాయి. మన దృష్టికి వచ్చేటివి కొన్ని, కానీ ఇవన్నీ కూడా ఆనాటి అసమానతలు ఏవైతే దశాబ్దాల క్రితం ఉన్నటువంటి అసమానతలు ఏవైతున్నాయో వాటిని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తూ ఉన్నాయి, మళ్ళీ వాటిని కళ్ళ ముందు పెడతా ఉన్నాయి. సో వాటిని ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి మేధావులు ఎవరు కూడా వీటి మీద స్పందించరు. గత పదేళ్ళు మొరిగి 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 మేబీ అలసిపోయినట్టున్నారు మేధావులు. దళిత హక్కుల ఉద్యమకారులు, బీసీ హక్కుల ఉద్యమకారులు అందరూ ఇప్పుడు అలసిపోయినట్టున్నారు పాపం. ఏ తప్పు జరిగినా ఇట్లా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఏ అవమానం జరిగినా కూడా ఏ ఒక్కరు మాట్లాడరు. మేబీ ఆ పదేళ్ళు అరిసి ఉన్నారు కదా, ఇప్పుడు అలసిపోయినట్టున్నారు. కానీ దీన్ని ప్రతి ఒక్కరు అడ్డుకోవాలి. ఇట్లాంటి మళ్ళీ అసమానతల కాలం వచ్చి దూరం పెరిగి, అంటే ఇప్పుడు దూరం తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్న తరుణంలో ఈ దూరం పెంచే ప్రయత్నాలను ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. Thank you.